ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ news రావడం జరిగింది. పేదలకు నివాస యోగ్యంగా ఇంటి స్థలాలు గరిష్టంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణంలో 3 సెంట్లు కేటాయింపు. రానున్న మంత్రివర్గ సమావేశంలో ఆమోదం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే 2 సెంట్లు పట్టణాల్లో, 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో సో ఇంటి స్థలాలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేసింది. ఈ మేరకు రానున్న మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలబోతున్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలకు ఉచితంగా ఇచ్చే ఇంటి స్థలాలు ఎంత విస్తీర్ణంలో ఉండాలి, పంపిణీ మార్గదర్శకాలపై వారంలో ఉన్నత స్థాయిలో సమీక్ష అయితే చేయబోతున్నారు. పేదలకు ఇంటి స్థలాల పంపిణీ నిరంతర కార్యక్రమం. అంటే నాటి వైకాపా పాలనలో పట్టణాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర చొప్పున కొన్ని చోట్ల స్థలాలు అయితే పంచారు. అన్ని కుటుంబాలకు సంబంధించి కూడా ఇక్కడ నివసించేందుకు వీలు కాకుండా అత్యంత తక్కువ విస్తీర్ణంలో స్థలాలను అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీని నుంచి తీవ్ర వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. నివాసయోగ్యం లేని చోట కూడా కేటాయించిన ఇంటి స్థలాల పట్ల విముఖత అయితే చూపారు. చాలా చోట్ల ఇంటి పట్టాలు ఇచ్చి ఇప్పటికీ కూడా స్థలాలు చూపలేదు. సో ఈ తరహా ఫిర్యాదులు ప్రభుత్వానికి గ్రామ రెవెన్యూ సదస్సులు, ఇతర నివేదికలు వేల కొలది అయితే అందుతూ ఉన్నాయి. సో 2 మనకి పట్టణాల్లో గరిష్టంగా 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు చొప్పున ఇచ్చేందుకు పరిశీలిస్తున్నారు. ఇళ్ల నిర్మాణానికి వీలున్న చోట్ల తక్కువ స్థలం ఉంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు టిడ్కో G+3 ప్రయోజనాలు కల్పించడంపై కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా వచ్చే నెలలో పెద్ద ఎత్తున చేపట్టే జనభూమి కార్యక్రమాలు ప్రారంభం నాటికి ఇంటి పట్టాల పంపిణీ విధి విధానాలు అయితే ఖరారు కాబోతున్నాయి. వైకాపా పాలన అస్తవ్యస్తం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఇంటి పట్టాల పంపిణీ అస్తవ్యస్తంగా మారింది. చాలా చోట్ల గ్రామాలకు దూరంగా ఉన్న ఇంటి స్థలాలను అయితే చూపారు. చాలా మందికి పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా స్థలాలను అయితే చూపలేదు. లబ్ధిదారుల ఎంపికలోనూ కూడా అవకతవకలు అయితే స్పష్టమయ్యాయి. భూముల కోసం ప్రైవేటు వ్యక్తులు కొనుగోలు చేసి వారికి కూడా డబ్బులు సరిగా అయితే ఇవ్వలేదన్నమాట. ఇక బిల్లు కూడా చెల్లించలేదు చాలామందికి. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ మనకి పెద్ద ఎత్తున మళ్ళీ ఇక్కడ సమావేశాలు అయితే పెడుతూ ఉన్నారన్నమాట. ఈ సమావేశాల్లో వీటిని అయితే చేయబోతూ ఉన్నారు ముఖ్యంగా. సో మీరు చూసుకున్నట్లయితే తొందరలోనే ఇవన్నీ కూడా 2 సెంట్లు, 3 సెంట్లు ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడైతే ఇవ్వడానికి సిద్ధమవుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.